నేను జర్ప రమేష్ సార్, నా పేరు నా యొక్క బాబు జర్ప అనిల్ అనే బాబును నేను మా ఇంటి దగ్గర నుంచి నేను మన సాయిరామ్ హాస్పిటల్కి తీసుకొచ్చాను. నడిచి తీసుకుంటూనే తీసుకొచ్చాను. సాయిరామ్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత సార్ చూసి బాబుకి ఏమైందంటే బాబుకు ప్రాణం లేదు సార్ అని సార్ దగ్గర తీసుకెళ్ళాను. సార్ ఓపీ రాపించుకున్నారు. అడ్మిట్ చేస్తాను సార్ చూసి అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసిన తర్వాత సార్ ట్రీట్మెంట్ చేస్తానని చెప్పారు. ట్రీట్మెంట్ చేయడానికి కనీసం దాదాపు ఒక 2-3 లక్షల దాకా అమౌంట్ ఖర్చు అవుతుందని సార్ చెప్పారు. సార్ చెప్పడం వల్ల నా బాబునైతే చేయండి సార్, ట్రీట్మెంట్ అయితే చేయండి, నేను పేదవాడిని, కొంచెం నా బాబునైతే సహకారం చేయండి సార్, మీరైతే ట్రీట్మెంట్ చేయండి అని చెప్పాను. బాబును ఐసీలో అడ్మిట్ చేసి నన్ను మెడిసిన్ రాసి ఇచ్చారు. మెడిసిన్ తీసుకెళ్ళి నేను ఇస్తుంటే నన్ను లోపలికి బాబుని చూడడానికి ట్రీట్మెంట్ చేసిన సరిగ్గా కనీసం కూడా నన్ను లోపలికి సెక్యూరిటీ గార్డులు కానీ డ్యూటీ నర్సులు కానీ ఎవరు నన్ను లోపలికి రానివ్వకుండా వాళ్ళే మెడిసిన్ తీసుకెళ్తున్నారు, వాళ్ళే ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఏదైనా కానీ విషయాన్ని కూడా ఏదైనా పాలు పెరుగు ఏదో తినిపించినా కూడా వాళ్ళు నన్నే నా దగ్గర నుంచి చేతులారా గుంజుకొని వాళ్ళే లోపల తినిపిస్తుండ్రో తినిపించట్లేదో నాకైతే అర్థం లేకుండా అయిపోయింది. మా బాబును కనీసం తీసుకెళ్తున్నా కూడా టైం టు టైం నేను చూడాలనుకుంటున్నా మేడం అని రిక్వెస్ట్ చేసినా కూడా నువ్వు వెళ్ళొద్దు బాబు, బాబుకి ఇన్ఫెక్షన్ అవుతుంది, బాబుకి ఇన్ఫెక్షన్ అవుతుంది, బాబుకి ఇన్ఫెక్షన్ అయ్యి మీకు కూడా ఇబ్బంది అవుతుంది, పక్కన వాళ్ళ పేషెంట్ కూడా ఇబ్బంది ఇన్ఫెక్షన్ అయిపోద్ది, మీరు వెళ్ళొద్దు, నేను చెప్తున్నానుగా, ఏదైనా ఉంటే మేము చూసుకుంటాము, మేము అన్ని విధాలుగా మీకు సహకారం చేస్తాము, మేమే చూసుకుంటాము, మీరు ఇచ్చిన వరకు మెడిసిన్ రాసిన వరకు మెడిసిన్ మీరు తీసుకెళ్ళండి అని నాకు 2 రోజులు 3 రోజులు వాళ్ళు 3 రోజులు గడిచిన తర్వాత మళ్ళీ సార్ యథావిధిగా బాబుకైతే నేను ట్రీట్మెంట్ చేస్తున్నాను, ట్రీట్మెంట్ కంపల్సరీ చేస్తున్నాను, నా బాబు లెక్క ట్రీట్మెంట్ చేస్తున్నాను అని చెప్పి నాకు మాయమాటలు చెప్పి సార్ అనేది సారు బాబును డయాలసిస్ చేయాలి, సిటీ బ్రెయిన్ తీయాలని చెప్పి సిటీ బ్రెయిన్ సారు ఆల్రెడీ 3 రోజుల తర్వాత బాబు కోమాలో వెళ్ళిపోయిండు. వాళ్ళు ఏ ట్రీట్మెంట్ చేశారనేది నాకు అర్థం కాలేదు. బాబును బయటకు తీసుకొచ్చినాక కోమాలో పోతుండు బాబు అని సార్ నాకు చెప్పిండు. సార్ చెప్పిన తర్వాత కోమాలో పోతుండు అంటుంది సార్ ఏంటి సార్, నిన్నటిదాకా బాబు నాతోటి ఇంటికాడ తీసుకొచ్చినప్పుడు కూడా మాట్లాడి వచ్చిండు, మీ దాంట్లోకి మీ దగ్గర కూడా మాట్లాడింది సార్. ఇది కోమాలో పోవడానికి కారణం ఏంటి సార్, మీరు ట్రీట్మెంట్ చేయలేదు సార్, ట్రీట్మెంట్ చేయకుండా ఏదో చేసి ఏదో కోమాలో పోయే ట్రీట్మెంట్ ఏదో ఇచ్చారు మీరు, దానివల్ల బాబు కోమాలో పోయేటట్టుంది సార్. ఆ కోమాలో పోయిన వ్యక్తిని బయట తీసుకొచ్చి వెంటిలేటర్ ద్వారా లోపలనే హాస్పిటల్లో వెంటిలేటర్ పెట్టి బాబును బయటికి తీసుకొచ్చి బాబును సిటీ బ్రెయిన్ చేయించాలి, సిటీ బ్రెయిన్ తీపించినాకనే డయాలసిస్ చేయాలి, డయాలసిస్ చేస్తేనే బాబు బతుకుతాడు. డయాలసిస్ చేశారు. డయాలసిస్ చేసిన వరకు మెడిసిన్కు మినిమం 60-70 వేల మెడిసిన్ వాళ్ళు చేతులారా నా దగ్గర నుంచి మెడిసిన్ రాసి ఇవ్వడమే కానీ నన్ను లోపలికి వెళ్ళడం లేదు. వాళ్ళే తీసుకొచ్చిన మెడిసిన్ వాళ్ళే తీసుకెళ్తున్నారు, నన్ను లోపలికి చూడడానికి అసలు రానివ్వట్లేరు. ఏ విషయం చెప్పినా కూడా నువ్వు వెళ్ళొద్దు మేము చూసుకుంటామని భరోసా నాకు ఇస్తున్నారు, కానీ నాకైతే లోపల చూడడానికి వెళ్ళలేదు సార్ అసలు. అయితే డయాలసిస్ చేశారు. డయాలసిస్ చేసినాక కూడా బాబు బతికే ఛాన్స్ అవ్వపడలేదు నాకు. మళ్ళీ రెండో రోజు మళ్ళీ వచ్చి సార్ సాయంత్రం పిలిపించి మళ్ళీ రెండో రోజు మళ్ళీ బాబుకు బ్లడ్ గడ్డ కడుతుంది, మళ్ళీ డయాలసిస్ చేయాలి, డయాలసిస్ చేస్తేనే బాబు నిరుగ్గా అవుతాడు, బాబు డయాలసిస్ చేసినా కూడా మెరుగ్గా అవుతాడు నేను అని సార్ చెప్తే మేమనేది ఒకసారి వెళ్ళాము, కౌన్సిలింగ్ రూమ్లో వెళ్ళాము. కౌన్సిలింగ్ రూమ్లో వెళ్ళినాక సార్ మా బాబుకు ఎలాంటి ఛాన్స్ ఉంది, ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఏమైనా బులుకు పలుకు ఉందా సార్ అంటే నేను అడిగితే, ఏది బాబు ఏం మాట్లాడుతున్నావు, బాబు బతుకుతాడు, 5% బాబు బతుకుతాడు, నేను బతికి పంపిస్తా, బాబును బతికిస్తూ పంపిస్తా. ఆడికి 4 రోజులు గడిచింది, నాకు 48 గంటలు మళ్ళీ టైం ఇవ్వండి. మా వాళ్ళు సార్ బయట నుంచి చూసే వ్యక్తులు బాబు లేడని చెప్తున్నారు సార్ అంటే, బాబు ఎందుకు లేడా, బాబు బాబు బతికే ఉన్నాడు, ఎవరా చెప్పేటోడు, వాని ట్రీట్మెంట్ నడుస్తూనే ఉంది, ట్రీట్మెంట్ నడుస్తూనే ఉంది, ఎవరో చెప్పేటోడు, ఎవరో పక్క వాళ్ళు చెప్పిన మాట వింటారు మీరు, ఎవరు చెప్పినోడు పట్టుకురండి, వాడిని మూతి పగల కొట్టి రాలుతా, దంతాలు రాలుతా మొత్తం బాడీ శవాన్ని ఎవరైనా ట్రీట్మెంట్ చేస్తారా? ఎవరైనా చేయరు కదా, ఎవరైనా చేస్తారా శవాన్ని అని నాకు భయపెట్టించి డబ్బులు కట్టాలి, రేపు నువ్వు డబ్బులు కట్టాలి, 70,000 లక్షల రూపాయలు రేపు డబ్బులు కట్టాలి, డబ్బులు కడితే బాబును గట్టెక్కించి 48 గంటల్లో నీకు నడిపించి పంపిస్తా బాబును అని చెప్పి నా దగ్గర డబ్బులు తీసుకొని దాదాపు 2 లక్షల డబ్బులు తీసుకొని మళ్ళీ శవాన్ని అప్పగించి బయటికి పంపించారు.
శవాన్ని అప్పగించారు.
శవాన్ని అనేది వెంటిలేటర్ ద్వారానే మళ్ళీ బయటికి పంపించారు. నన్ను భయపెట్టించి మళ్ళీ అమౌంట్ తీసుకున్నాకనే బాబును బయటికి తీసుకెళ్ళి పంపించారు. మినిమం ఆ రోజు నాకు 1,00,000 రూపాయలు బిల్లు కట్టించుకొని లోపల నుంచి బాబును శవాన్ని వాళ్ళే తీసుకొచ్చి ఆక్సిజన్ పెట్టిన బెలూన్ గుద్దుకుంటా తీసుకొచ్చి బయటికి శవాన్ని వాళ్ళ అంబులెన్స్ వాళ్ళు మాట్లాడి వాళ్ళే ఎక్కించి బయటికి పంపించారు. బయటికి పంపించిన తర్వాత వెంటిలేటర్ అనేది మార్గం మధ్యలో వెళ్ళాకనే ఆడ వాళ్ళ డ్యూటీ వ్యక్తిని పంపించి ఆడ పైపులు అనేది మొత్తం తీపిచ్చారు వాళ్ళు.
బయట ఊరు బయట తీశారు.
ఊరు బయట తీశారు వాళ్ళు. ఆల్రెడీ వాళ్ళని అడిగితే బాబు స్మెల్ వస్తుంది, ఎప్పుడో చనిపోయారు, నన్ను ఉదాగా చేసి 3 రోజులు నా దగ్గర డబ్బులు గుంజారు ఎందుకని అని అడుగుతుంటే బాబు ఆల్రెడీ ఆయన చనిపోయిండు, ఏదో మీకు చెప్పగానే వాళ్ళు తోసిందాక వాళ్ళు చెప్పలేదు మీకు, మీ దగ్గర డబ్బులు లాగడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, అందుకే మాకు ఇక్కడ పంపించారు మార్గం మధ్యలో అని చెప్పారు సార్ వాళ్ళు.
వాళ్ళు చెప్పేదాకా తెలియదు మాకు.
నా దగ్గర దాదాపు 3 లక్షల చిల్లర వాళ్ళు గుంజుకున్నారు. నాకేం భయం అనిపించింది, నేను ఒక్కనే ఉన్నాను ఆ టైంలో. నా బావ దగ్గర చిన్న బాబు ఉండు, నా చిన్న బాబు నేను ఏడుస్తుంటే నా దగ్గర పడుకుని గుండె నేను మాట్లాడడానికి ఛాన్స్ లేదు,
నాకు న్యాయం చేయాలి, నాకు న్యాయం చేయాలి.
నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వండి సార్. ఆడ అసలు అంబులెన్స్ వాళ్ళే ఎక్కించి పంపించారు, వాళ్ళే పంపించారు బాబుని, వాళ్ళ అంబులెన్స్ వెంటనే తొందరగా పంపించారు.
వాళ్ళ అంబులెన్సే, అసలు ఏది మాట్లాడకుండా అదలే వాళ్ళ
వాళ్ళు పంపించిన తర్వాత మార్గం మధ్యలో వాళ్ళు తీసినాక వాళ్ళని అడుగుతా అంటే మా బాబు ఎప్పుడో చనిపోయారు, మళ్ళీ మాకు చెప్పలేదు, ఎందుకంటే ఇది ఎప్పుడో జరిగిపోయింది చెప్పము, శవం అనేది జరిగిపోయింది, కాకపోతే మీకు డబ్బులు లాగడానికి మీ దగ్గర నుంచి డబ్బులు గుంజడానికి వాళ్ళు చెప్పలేదు, ఎందుకంటే మాకు ఇంత దూరం తీసుకెళ్ళి పంపించి వాళ్ళు తీయమన్నారు పైపు, మేము వచ్చాము, తీసాము, వెళ్తున్నాము. బాబు ఆల్రెడీ 3 రోజుల కిందే చనిపోయాడు మీ బాబు, ఏదో ఆక్సిజన్ పెట్టి నడిపించారు బాబును. వాళ్ళు చెప్పిన తర్వాత చూస్తా అంటే వాసన వస్తుంది, బాబు బ్లడ్ బాడీ అనేది స్మెల్ వస్తుంది.
ఇది జరిగిన
ఇది జరిగిన విషయం. ఇది జరిగిన విషయాన్ని మీరు గమనించి నా మీద దయ ఉంచి నాకు సహాయ సహకారాలు చేయాల్సిందిగా కోరుతున్నాను.
మీ బాబు హైదరాబాద్ పోవడానికి అంబులెన్స్ ఎవరు ప్రొవైడ్ చేశారు? మీ బాబు బాగలేదని చెప్పారు కదా, హైదరాబాద్ ఎలా ఉన్నారు కదా, హాస్పిటల్ యాజమాన్యం ఉందా బయట?
హైదరాబాద్ హాస్పిటల్
హాస్పిటల్ యజమాని.
మీకు వాళ్ళ
వెంటిలేటర్ మీద ఉన్న వాళ్ళని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం కోసం వాళ్ళ హాస్పిటలే.
నిమ్స్లో మీకు రిపోర్ట్ ఇచ్చారు కదా, ఏమి ఇచ్చారు?
నిమ్స్లో అది కొంచెం లివర్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారు. మెడిసిన్ వాడండి తగ్గింది, 15 రోజులు ఒకసారి వచ్చేసి మెడిసిన్ తీసుకెళ్ళండి.
అదేమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
నిమ్స్ జిరాక్స్ ఒకటి.
జిరాక్స్.
అది కూడా ఇవ్వండి.
మీరు స్టార్ హాస్పిటల్ పోయారా?
స్టార్ హాస్పిటల్కి వెళ్ళారు.
స్టార్ హాస్పిటల్ పోయారా?
వెళ్ళారు.
అక్కడ ఏమన్నారు? హాస్పిటల్
ఇదే ప్రాబ్లం అన్నారు. ఇదే ప్రాబ్లం కొంచెం
ఈ నిమ్స్ హాస్పిటల్, స్టార్ హాస్పిటల్
బయట చూపించాము, బయట హాస్పిటల్లో చూపించాము. చూపించిన తర్వాత ఇక్కడికి వచ్చాము. మీరు బతుకుతాడంటే బతుకుతాడని చెప్పాలి, కానీ శవంతో శివాన్ని పెట్టుకుని డబ్బులు లాగారు.
సార్, ఇప్పుడు వీళ్ళదేమో ఒక బాబుది, వాళ్ళదే ఒక వ్యవస్థది. మీరు ఇప్పుడు నాకు మీరు వాళ్ళు సమానమే, ఇక్కడ ఎవరు ఎవరు కాదు. బాబుకి న్యాయం జరగాలి. మీకు హైదరాబాద్ లో ఏం చెప్పారో అది కావాలి ఫస్ట్. హైదరాబాద్ లో తర్వాత నువ్వు నాటు పసరు తాగినావు ఆయన చెప్తున్నాడు, చూపిస్తాను అంటున్నాడు. నాటు పసరు తాగితే ఏంటి? హైదరాబాద్ లో లివర్ మార్చాలని చెప్పిన రిపోర్ట్ ఉంది నీ దగ్గర, అది ఇవ్వు. లివర్ మార్చాలని చెప్పినాక
లివర్ మార్చాలని చెప్పి
హైదరాబాద్ బయాప్సీ రిపోర్ట్ ఇవ్వండి ఫస్ట్.
మీ దగ్గర రిపోర్ట్ ఉంటే కదా, ఎందుకు రాదండి?
అది ఎట్లా మరి? మింగేసిపోతే ఎట్లా? వీళ్ళే చెప్పారు.
కామెర్లకి మీరు పసరు మందు తాగిన తర్వాత హాస్పిటల్కి వచ్చారా?
లేదు లేదు లేదు, దయచేసి ఒకరొకరు మాట్లాడండి.
కామెర్లు సహజంగా మనందరికీ తెలిసిన ట్రీట్మెంట్. కామెర్లు వస్తే పాత్రల పాడు మందు తాగమంటారు. ఇప్పుడు కాదు ఇది మందు తాగింది, మందు తాగిన విషయం వాస్తవం, ఇప్పుడు కాదు. హైదరాబాద్ కన్నా ముందు స్టార్ హాస్పిటల్ కన్నా ముందు మన ఇక్కడ హాస్పిటల్ ఏం హాస్పిటల్ రెనో హాస్పిటల్లో చూపించాడు. కామెర్లు ఉన్నాయని చెప్తే అప్పుడు దాకా 2 నెలల కిందట అది అయిపోయింది. ఆ తర్వాత స్టార్ హాస్పిటల్కి వెళ్ళాం. స్టార్ హాస్పిటల్లో కొంచెం ప్రాబ్లం ఉంది, క్రిటికల్గానే ఉంది, పెద్ద హాస్పిటల్కి వెళ్ళమన్నారు. నిమ్స్కి వెళ్ళాం. నిమ్స్కి వెళ్తే 15 రోజులు మేము అడ్మిట్లో ఉన్నాం. మెడిసిన్ వాడినాం. వాళ్ళు బాగానే ఉన్నాడు బాబు, పర్వాలేదు, డిశ్చార్జ్ అవ్వండి, డిశ్చార్జ్ అవ్వండి, 15 రోజులు ఒకసారి నెలకు ఒకసారి వచ్చేసి మెడిసిన్ వాడండి అని చెప్పారు. రిపోర్ట్ సార్ చెప్పారు. అక్కడ కూడా అది కార్యం మార్చాలా కొంచెం ఇది అని చెప్పారు. అది అయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చేసి, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మంచిగానే ఉన్నాడు. మళ్ళీ ఇదే ప్రాబ్లము, కాళ్ళు చేతులు వాపు వస్తే సాయిరాం హాస్పిటల్ తీసుకొచ్చారు.
అంటే నిమ్స్ కన్నా అయితే మీరు చెప్పిన స్టార్ కన్నా ఈ పెద్దది హాస్పిటల్ ఏదేమన్నా మీరు చెప్పే
మేము హాస్పిటల్ పెద్దది అని చెప్పట్లే.
ఓకే, హాస్పిటల్ పెద్దది కాదు సార్, పెద్దదేం కాదు. ఇప్పుడు ఊరు ఒకసారి దాటి మేము తప్పు చేసినాం.
చిట్కలో శాస్త్రీయ చిట్కలో కూడా
ఆనాడు హైదరాబాద్ పోకుండా ఉంటే ఇంకా మంచిదే ఉండే. ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్ అంటే మనందరికీ తెలుసు, పెద్దదే, కానీ గవర్నమెంట్ వాళ్ళకి ఒక రకంగా చూస్తారు, ప్రైవేట్కి ఒక రకంగా చూస్తారు. మనోడు గవర్నమెంట్ ప్రకారంగా జాయిన్ అయ్యిండు. అందులో అక్కడ ట్రీట్మెంట్ కూడా అంతంతగా మంచిగా అనిపించలే. పెద్ద హాస్పిటల్, పేరు పొందిన హాస్పిటల్ అని చెప్పేసి నమ్మి వెళ్ళాం. సరే నమ్మి వెళ్ళాం. డాక్టర్ గారేమో నేను పూర్తిగా బతికిస్తాను ఇదని చెప్పలే.
చాలనుకో
సరే do or die అన్నారు, నమ్మినాం. సార్ do or die అని చెప్పేసి నమ్మినాం. ఇప్పుడు అది అయిన తర్వాత
చాలనుకో చోర చాలనుకో.
మంచిగానే ఉన్నాడు కదా. అయిన తర్వాత ఇప్పుడు జరిగేదేదో క్లారిటీగా చెప్పిస్తే అయిపోయింది. బాబు మీ బాబు బతకడు, ఒక గంటలో చచ్చిపోతాడు, తీసుకెళ్ళి.